హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Honda wb30xd water pump set field మీద డెమో వేయడానికి వచ్చాము. ఈ డెమో ఇచ్చేటప్పుడు ఇంజిన్ ఎలా పెట్టుకోవాలి, ఈ ఇంజిన్ వాటర్ కెపాసిటీ ఏంటి, ఎంత బాగా వాటర్ లాగుతుంది, వీడియోలో వన్ బై వన్ చూపిస్తాము. ఫస్ట్ చాలామందికి ఈ సెక్షన్ పైప్ బిగించుకోవడంలోనే తేడా వస్తుంది. ఈ వాచర్ వేయకుండా బిగించేసి నీళ్ళు రావట్లేదు అని చెప్తున్నారు. వాటర్ రావట్లేదు, వాటర్ గుంజట్లేదు అని ఫోన్ చేస్తున్నారు, అడుగుతున్నారు. అయితే దీనికి వెరీ సింపుల్ సొల్యూషన్, ఈ సెక్షన్ పైపు ఫుల్ టైట్గా బిగించుకోవాలి అంతే. బిగించుకొని మీరు స్టార్ట్ చేసుకుంటే 5 నిమిషాల్లో వాటర్ వస్తాయి, ఎంత లోతున్నా సరే. ఒకవేళ లోతు తక్కువ ఉంటే 2 నిమిషాల్లోనే వాటర్ వచ్చేస్తాయి మీకు. అయితే చాలామంది చేస్తున్న కామన్ మిస్టేక్స్ ఏవైతున్నాయో అవి చెప్తాను, మీరు చూడండి. ఫస్ట్ ఈ వాచర్ అయితే బిగించుకోవట్లేదు ఎవరు. ఈ వాచర్ యొక్క వాల్యూ ఏంటంటే, ఈ వాచర్ లేకపోతే గాలి పట్టేసేది కంపల్సరీ. వాచర్ పెట్టుకోవాలి, పెట్టేసుకున్నారు. పెట్టుకొని ఈ రాంగ్ థ్రెడ్ ఎక్కకోకుండా, ఫస్ట్ ఎక్కించే థ్రెడ్ రాంగ్ ఎక్కకుండా చూసుకోవాలి, ఫ్రీగా ఎక్కించుకోవాలి. ఇక్కడ గ్రీజ్ పెట్టేసుకుంటే ఇంకా బాగా స్మూత్గా ఎక్కుతుంది. ఇంకో చాలామంది కామన్గా చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ 2 థ్రెడ్లు ఎక్కించేశారు, క్రాస్ పెట్టుంటే ఇక్కడికి టైట్ అయిపోయింది, రాంగ్ ఎక్కించినా టైట్ అయిద్ది. ఏమనుకుంటారు, పైపు ఫుల్గా టైట్ చేసేసాం అయినా నీళ్ళు రావట్లేదు అనుకుంటారు. ఈ పైపు టైట్ అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవాలనుకుంటే ఒకటే, ఇప్పుడు టైట్ చేశారు, ఇక్కడ ఆగిందిగా, 2 చేతులతో గట్టిగా ఈ గ్రీన్ పైప్ ఒక్కటే పట్టుకొని మనం గట్టిగా తిప్పాలి. తిప్పితే తిరుగుతుంది చూసారుగా. ఒక్కోసారి ఇంత ఫ్రీగా తిరగకపోవచ్చు, ఇంకా గట్టిగా తిప్పితే కానీ తిరగదు, చాలా గట్టిగా పట్టుకొని తిప్పాలి. ఇది తిరగలేదు అంటే మీరు పైపు మంచిగా బిగించినట్టు. ఇది తిరుగుతుంది అనుకోండి, మీరు పైపు రాంగ్ బిగించినట్టు. అప్పుడు ఏం చేసినా కూడా మీకు వాటర్ రావు. దీన్ని ఇంకా ఫుల్ టైట్ చేసుకోవాలి. రాంగ్ ఎక్కినా ఫుల్ టైట్ అవ్వదు, వాచర్ లేకపోయినా ఫుల్ టైట్ అవ్వదు. చూడండి, ఏం లేదు, 2 చేతులతో నార్మల్ టైట్, ఆ టైట్ వేసేసాను చూడండి. ఇప్పుడు తిప్పితే తిరగదు, ఎంత గట్టిగా పట్టుకొని తిప్పదు, తిప్పినా తిరగదు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈ పైపు తిరగకోకుండా ఫుల్ టైట్ చేసుకొని వాచర్ వేసుకొని బిగించుకుంటే మీకు కంపల్సరీ వాటర్ వస్తాయి. ఒక్కోసారి ఏమవుతుందంటే వాచర్ వేసి బిగించి ఫుల్ టైట్ చేసినప్పటికీ, మంచిగా దగ్గరికి వెళ్ళినప్పటికీ లూజే ఉంటుంది. అలాంటి పొజిషన్లో ఏం చేయాలంటే, నేను స్టార్టింగ్లో చూపించాను కదా వాచరు డబల్ వాచర్ వేసుకోవాలి. 2 వాచర్లు వేసుకుంటే ఆ ప్రాబ్లం సొల్యూషన్ వచ్చేస్తుంది. డబల్ వాచర్ వేసుకొని ఫుల్ టైట్ చేసుకోవాలి. ఇది మనం ఫుల్ టైట్ అయిందని మనం ఎలా తెలుసుకోవాలంటే, దీన్ని గ్రీన్ పైపును 2 చేతులతో పట్టుకొని గట్టిగా తిప్పితే తిరగదు. తిరిగిందంటే నిప్పలు తిరగకుండా పైన పై పై తిరిగిందంటే కట్టు టైట్ చేసుకోవాలి. ఎక్కువ మంది ఫీల్డ్ మీద చూస్తున్న ప్రాబ్లం ఇదే, అందుకే ఈ ప్రాబ్లం గురించి ఇంత పర్టికులర్గా చెప్తున్నాను మీకు.
ఇప్పుడు మనం పైపు చక్కగా బిగించేసుకున్నాం, అయిపోయింది. పంపు నిండా నీళ్లు పోసుకోవాలి, ఏమాత్రం రాజీ పడద్దు. ఎక్కువ పట్టవు, 4 లీటర్లు పడతాయి, 4 లీటర్లు పడతాయి. ఈ కుండ నిండా నీళ్లు పోసుకుంటే పైపు ఆటోమేటిక్ ఇదే నింపేసుకుంటుంది. సెల్ఫ్ రైమింగ్ పంప్ ఇది, Honda WB30XD self ramming pump. కుండ నిండా నీళ్ళు పోసుకొని స్టార్ట్ చేయగానే రెండే రెండు నిమిషాల వాటర్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ బోర్ల ఈ బావిలో వాటర్ ఎక్కువ లోతు లేవు, 15 అడుగులే గుంజుకోవాలి కాబట్టి రెండే రెండు నిమిషాల్లో వాటర్ వచ్చేస్తాయి. ఇక్కడ వాటర్ లాగి చూపిస్తాను ఒకసారి. మనం నీళ్లు పోసేసుకొని వాటర్ ఆన్ చేసుకొని చూద్దామండి.
ఫోన్ చేశారుగా.
ఎప్పుడైనా మన ఫీల్డ్ మీద పెట్టేటప్పుడు కంపల్సరీగా ఫస్ట్ ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి. మేము ఆల్రెడీ ఇంజిన్ ఆయిల్ చెక్ చేసాం. ఇంజిన్ ఎక్కడ పెట్టినా సమానంగా పెట్టాలి, ఎగుడు దిగుడు పెట్టద్దు. సమానంగా పెడితే ఇంజిన్ ఆయిల్ మంచిగా అందిద్ది. సమానం పెట్టేసుకొని ఇంజిన్ ఆయిల్ చూసుకున్న తర్వాత ఇంజిన్ స్టార్ట్ చేసుకోవాలి. ఇంజిన్లో ఇంజిన్ ఆయిల్ మేము ఆల్రెడీ చూసేసాము. ఇంజిన్ పై గీత వరకు బరాబర్గా ఆయిల్ ఉంది. ఇంజిన్ సమానంగా పెట్టేసాము. సెక్షన్ పైప్ ఆల్రెడీ బిగించేసాము. ఇక పైపు నిండా నీళ్లు పోస్తున్నాం. ఇందులో కరెక్ట్గా 4 లీటర్లు వాటర్ పోసుకొని ఇంజిన్ స్టార్ట్ చేసుకుంటే మీకు 2 నిమిషాల వాటర్ అవుట్పుట్ వచ్చేస్తుంది. సెక్షన్ పైప్ ఒకటే కరెక్ట్గా బిగించుకోవాలి. ఆ విషయం ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి. ఏమాత్రం లూజ్ ఉన్నా వాటర్ రావు. వచ్చింది. ఓకే, వాటర్ సరిపోద్ది. నిండింది అంటే మాకు నిండినట్టు పైనుంచి వాటర్ వస్తాయి.
అంటే ఒక 10 అడుగులు పోయిందా పైపు?
ఆన్ ఆఫ్ స్విచ్ ఆన్లో పెట్టుకోవాలి. చౌకు వేసుకొని ఇంజిన్ స్టార్ట్ చేసుకొని చౌకు లోపల పెట్టుకోవాలి. స్టార్ట్ చేయగానే ఫుల్ రేస్ పెట్టుకుంటే వాటర్ తొందరగా వస్తాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
వరకు కూడా వాషర్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ లీకేజ్ అవ్వకుండా ఉండటానికి. లేకపోతే వాటర్ వస్తాయి, నీళ్ళు రావడానికి ఇబ్బంది లేదు, కానీ వాటర్ ఇక్కడ లీక్ అవుతూ ఉంటాయి. రాంగ్ థ్రెడ్ ఎక్కియకూడదు. ఫస్ట్ ఎక్కించే థ్రెడ్ మంచిగా ఎక్కించుకోవాలి, లేకపోతే రాంగ్ అయిపోద్ది. దూరం ఎక్కువ దూరం ఎక్కదు మీకు. అవసరమైతే థ్రెడ్లకి గ్రీజ్ పెట్టుకోవడం అలవాటు చేయండి.
సో అన్ని చోట్ల చేస్తే ఈ లోపు వాటర్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఏంది 22 ఈ లోపల కూడా వాటర్ ఉందండి చాలా.
చాలా కూడా బాగా గట్టిగా ఉంది
ఆ వాటరు ప్లస్ ఈ వాటర్ రెండు ఇదయ్యేటప్పటికి ఇది అయిపోయి ఉంటుంది.